అందరికీ వందనాలండి. రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయము మొదటి నుండి ఏడు వచనములు అందరూ కలిసి చదువుకుందాం. పేజీ నెంబర్ మూడు వందల పదకొండు. అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా వద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటును తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుదుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరమిచ్చెను. ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను. వారు యొర్దానుకు వచ్చి మ్రానును నరుకుచుండిరి. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలు ఊడి నీటిలో పడి పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొర్రపెట్టును. కనుక ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగాను. వాడు అతనికి ఆ స్థలమును చూపించగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను. అతడు దానిని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చెయ్యి చాపి దానిని పట్టుకొనెను. రెండవ రాజులు ఆరో అధ్యాయము, రెండవ రాజులు ఆరో అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు మనందరికీ తెలిసిన భాగమే. అక్కడ ఏంటంటే ఎలీషా గారి గృహం నాటిది. అది ఒక స్కూల్ అనుకుంటే పోనీ, ఒక పాఠశాల, రెసిడెన్షియల్ స్కూల్ అలా ఉంటుందన్నమాట. ఆ పాఠశాలలో ఆయన శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు ఉన్నప్పుడు ఆ శిష్యులు అంటున్నారు, ఇప్పుడున్న మన ఇల్లు సరిపోవట్లేదు, మనందరూ అందరూ ఉండటానికి సరిపోవట్లేదు, కాబట్టి మేము యొర్దాను నది దగ్గరికి వెళ్ళి కొంత కలప తీసుకొచ్చి వేరే చోట ఇల్లు కట్టుకుందాం, అది విశాలంగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న ఇల్లు ఎలాంటిదట, ఇరుకుగా ఉంది, కాబట్టి మనకు సరిపోవట్లేదు, ప్రార్థన చేసుకుంటే సరిపోవట్లేదు, ఈ వాక్యాలు చెప్పడానికి సరిపోవట్లేదు, మరి క్లాస్ కదా అది, ఇవన్నీ సరిపోవట్లేదు, పెద్ద ఇల్లు కట్టుకుందాం అని శిష్యులు అన్నప్పుడు ఆయన ఏమన్నాడు, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకుని మరి ఒక చోట నివాసము కట్టుకుందామని మనవి చేయగా అతడు వెలుడని ప్రత్యుత్తరమిచ్చాడు. అన్న ఆ ప్రవక్త ఏమన్నారంటే, ఎలీషా గారు అయితే వెళ్ళండి, ఆయన వెళ్ళి కర్రలు పట్టుకురండి అన్నారు. అంతలో ఒక ఆయన అన్నాడు, ఒక శిష్యుడు అన్నాడు, ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చింది. ఎలీషా గారు అన్నారు. అందులో ఒక శిష్యుడు అన్నాడు, మిగతా వాళ్ళు అయితే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ ఒక శిష్యుడు అన్నారు, మీరు కూడా మాతో కూడా రండి అని. అది ప్రేమతో కూడిన ఆహ్వానం అన్నట్టు. ఎందుకంటే అక్కడ ఈ ముసలైన మరి పెద్ద మాస్టర్ ఈయన, ప్రవక్త ఈయన అక్కడికి వెళ్ళి నానులు కొట్టగలడా, అన్నీ చేయగలడా? చేయలేరు. అయినను అయినను ఆ శిష్యుడు ఏమన్నాడంటే, మీరు నాతో కూడా రండని చెప్పినప్పుడు ఆయన అంగీకరించాడు అనమాట. నేను ఎందుకులే, వయసు ఉడిగిపోయింది, నేను ఇక్కడ నీడనుంటాను, మీరు తెండనులే. ఆయన ఏమన్నాడు, నేను కూడా మీతో వస్తానని చెప్పాడు. వారితో కూడా పోయిను. వారు యోర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచున్నారట. వాళ్ళందరూ ఒక యాభై మంది అనుకోండి పోనీ, వాళ్ళందరూ తలా చెట్టుకు వెళ్ళారు, అందరూ కొడుతున్నారు. ఒక ఆయన ఒక ఆయన ఏం చేశాడట, ఐదో వచనంలో, ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలు ఊడి నీటిలో పడి పోగా, అప్పుడు గొడ్డలి తీసుకుని ఒక దూలం నరుకుతున్న పెద్ద మ్రాను మ్రానుకున్నాడు, కొమ్మలు నరుకుతున్నాడు పెద్దది.
ఒక నీటిలో
నరుకుతున్నప్పుడు రెండు దెబ్బలు వేసాడు. మూడో దెబ్బ కదా ఏమైపోయింది, గొడ్డలు ఊడి నదిలో పడిపోయింది. ఏమైంది, గొడ్డలు ఊడి కర్ర ఉంటుంది కదా, అక్క మనందరికీ తెలుసు గొడ్డలు, ఈ పిల్లలకైతే తెలియకపోవచ్చు కానీ మనందరికీ తెలుసు గొడ్డలి. ఆ గొడ్డలి మ్రాను నుండి విడిపోయి నదిలో పడిపోయింది. అప్పుడు ఆ శిష్యుడు ఏమన్నాడు, భయపడ్డాడు అనమాట. ముందు బాధపడ్డాడు. ఏం బాధపడ్డాడు, ఎందుకు బాధపడి ఉంటాడు, ఎందుకు బాధపడ్డాడు, వాళ్ళందరూ బాగానే పని చేస్తున్నారు, నా గొడ్డలు నా దగ్గరకు వచ్చేటప్పుడు ఇలా అయిందని బాధపడ్డాడు. ఇంకొకటి ఏమంటుంది, భయపడ్డాడు. ఎందుకంటే భయపడ్డాడు, ఆ గొడ్డలి తనది కాదు, ఎరువు తెచ్చుకున్నాడు. ఎందుకంటే గొడ్డలి కొనే అంత స్తోమత తనకు లేదు, గొడ్డలి కొనే అంత స్తోమత తనకు లేదు. అది ఏం చేశాడు, ఎరువు తెచ్చుకున్నాడు. ఎరువు తెచ్చుకున్న ఆయన ఆయన ఎప్పటి నుంచో వాడకుండా అలాగ ఇంట్లో ఉండొచ్చు అది. ఆయన ఇదిగో ఆయన తీసుకెళ్ళ తీసుకెళ్ళు అన్నాడు. ఆయన తెచ్చాడు. ఇలాగ కొట్టేటప్పటికే నదిలో పడిపోయింది. అప్పుడు చాలా భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుంది, మరలా గొడ్డలే కొనేవాళ్ళు. కొనేవాళ్ళంటే తన దగ్గర డబ్బులు లేవు, అవును కదా. అప్పుడు అయ్యో, అప్పుడు ఎక్కడికి వచ్చాడు, ఎలీషా గారి దగ్గరికి వచ్చి అంటాడు కదా, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని మొర్రపెట్టెను కనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడినని అడిగాను.
అయ్యో అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని గనుక ఆ దైవజనుడు అది
చాలండి. అప్పుడు ఆ యవనస్తుడు ఏమన్నాడు, భయపడ్డాడు, బాధపడ్డాడు, ఏం చేయాలో తోయలేదు. ఇప్పుడు వెంటనే తనకు కలిగిన భావన ఏంటంటే, అక్కడ ఎలీషా గారు ఉన్నారు, ఎలీషా గారు ఉన్నారు, ఆయన ఈ సమస్యకు పరిష్కారము చెప్పగల సమర్థుడని ఆయన ఎరిగాడు అనమాట. ఎందుకంటే అంతకు ముందు అధ్యాయంలో మనం చూసినప్పుడు గెహాజీ గురించిన సంఘటన జరిగింది కదా. గెహాజీ నయమాను దగ్గర అన్యాయంగా సొమ్ము తీసుకున్నాడు. అప్పుడు ఈయన అడుగుతాడు, గెహాజీ ఎక్కడికి వెళ్ళావంటే ఎక్కడికి లేదని చెప్తాడు. అయ్యో నువ్వు ఇవన్నీ కూడబెట్టుకోవడానికి సమయమా అంటాడు. సమయం అన్నప్పుడు అప్పుడు అతను ఒక్క మాట అంటాడు. ఆయన ఏమంటాడు? నయమాన అక్కడ చివరిలో ఉంటుంది. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు
ఐదు ఇరవై ఏడు. కాబట్టి నయమాను కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలం అంటియుండునని చెప్పగా
చాలన. అది వెంటనే అతనికి ఏమైపోయింది? మంచు వలె కుష్టు అని అది వీళ్ళు గ్రహించారు. కాబట్టి ఈయన యొక్క శక్తి, ఈయన యొక్క గొప్పతనం వాళ్ళకి తెలుసు. వెంటనే ఏమంటాడు? ఆయనకు మొరపెట్టుకున్నాడు అనమాట. ఆయన మొరపెట్టుకున్నప్పుడు ఆ దైవజనుడు అంటున్నాడంటే, అది ఎక్కడ పడినని అడిగాను. అది ఎక్కడ పడింది అని ఆయనకు తెలీదా? అక్కడే ఉన్నాడు ఆయన. అక్కడ ఉన్నప్పుడు అది ఎక్కడ పడినని ఆయనను అడిగాను. వాడు అతనికి ఆ స్థలము చూపించగా అతడు కొయ్యి కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలు తేలిన. ఏమైంది? వెంటనే ఆయన ఒక కొమ్మను నరికి నీళ్ళ వేసారట. ఎలీషా గారు ఏం చేశారు అక్కడ? ఒక కొమ్మని నరికి నీళ్ళ వేసేటప్పటికి ఆ గొడ్డలు ఏమైందంటే తేలింది. ఇది సైన్స్కి విరుద్ధం, అవునా కదా? ఏదైనా రాయేస్తే ఏమవుతుంది? మునిగిపోద్ది. అది ఇనుప సామానం ఏదైనా వేస్తే మునిగిపోద్ది. కానీ ఎలీషా ప్రవక్త ఒక కొమ్మను నరికి నీటిలో వేసినప్పుడు ఆ గొడ్డలి పైకి తేలినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. అప్పుడు అంటున్నాడు కదా, అతడు దాన్ని పట్టుకొనమని వానితో చెప్పగా వాడు తన చేయి చాపి దానిని పట్టుకుని. కాబట్టి ఇది చిన్న సంఘటనే కానీ దీనిలో అనేక సత్యాలు మనం చూడగలం. దీనిలో అనేక సత్యాలు మనం చూడ ఏంటి? మనము మనము పోగొట్టుకున్నది మనం పోగొట్టుకున్నది మరలా పొందగలం. బైబిల్లో అంటుంది కదా, మనం పోగొట్టుకున్నది ఏదైతే ఉన్నదో అది మరలా పొందగలం. ఎలా పొందగలము? మనము దేవుని యొద్దకు వచ్చినప్పుడు, ఆయన్ని వేడుకున్నప్పుడు మనం పొందగలం. ఎందుకంటే పూర్వము ఆదాం గారు ఏం చేశాడు? ఆదాం గారికి ఏదెను తోటను ఏర్పరిచి సమృద్ధి అయిన పళ్ళు, వృక్షాలు, జంతువులు, చేపలు అన్నీ తినుండే, అనుభవించండి అని చెప్పినప్పుడు ఈయనకి అన్నీ సమకూర్చాడు దేవుడు.
భార్య అందరూ హ్యాపీగా. ఆయన ఎంత సహవాసం కలిగి ఉన్నాడంటే ఆదాము గారు దేవునితో ఒక మనుషుడు మరి ఒక మనుషునితో మాట్లాడినట్లుగా దేవాది దేవుడు ఆదాముతో మాట్లాడేవారంట. అంత సహవాసం అంట. ఒక మనుషుడు మరొక మనుషుని అంటే ఫ్రెండ్లీగా ఉండేవారంట. అంత సహవాసాన్ని కలిగి ఉంట. తన యొక్క అవిధేయత వలన, అవ్వగారైతేనేమి ఆదాము గారి యొక్క అవివేకం వలన ఆ సహవాసాన్ని కోల్పోయారు, పోగొట్టుకున్నారు. అయితే దేవాది దేవుడు మనకి ఏమిచ్చాడు? తన ఏకైక కుమారుణ్ణి తన ఏకైక కుమారుణ్ణి మరలా మనం దేవునితో సహవాసం కలిగి ఉండాలని ఈ భూమి మీదకి పంపించినట్లుగా బైబిల్లో వ్రాయబడి ఉంది. ప్రియమైన వాళ్ళరా, ఆ గొడ్డలి చూసినప్పుడు మనం కూడా ఆ గొడ్డలంటి వాడమే. ఎందుకంటే చాలామంది, అంటే నాకు నేనుగా అనుకుంటాను, బా రక్షణ పొందినప్పుడు ఎప్పుడు ఒక ఇంచుమించుగా ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఎందుకంటే మేము ఇల్లు ఇరవై ఐదు సంవత్సరాలు మేము ఇల్లు కట్టినప్పుడు ఎలీషా గారి మందిరంలో బాప్తిసం పొందాం, మా కుటుంబం, నా నేను నా భార్య. అంతకుముందు వివాహంలో బాప్తిసం పొందాం, కానీ అది అంతగా చిలకరింపు ప్రార్థన అనండి ఏదో తినండి తెలియని బాప్తిసమే. తర్వాత ఎలీషా గారి మందిరానికి వెళ్ళినప్పుడు మరొక మరలా బాప్తిసం పొందాలనే తలంపుతో బాప్తిసం పొందాం. అప్పుడు చాలా బాగుండేది. ఎలాగుండేదంటే ప్రతిరోజు ఉదయం బైబిల్ చదవటం, సాయంత్రం బైబిల్ చదవటం, మూడు అధ్యాయాలను కానీ కొంత ఎక్కువ ఉండేది. తర్వాత ఉద్యోగరీతి అనేది అలాగ అలాగ నాకు గ్రాడ్యువల్గా మళ్ళీ ప్రార్థనకి వెళ్ళేవాడిని, కానీ వారం వారం అంతగా ఆసక్తి ఉండేది కాదు. అంటే నేను ఆల్మోస్ట్ దేవునితో సహవాసాన్ని కొంత కోల్పోయినట్టే కదా. మరలా నాకు కొంతకాలానికి ఏమైందంటే ఇక్కడికి రావటం, అన్నగారు లివింగ్స్టన్ గారు మరి ఎక్కువగా నన్ను ప్రోత్సహించడంతో మరలా బైబిల్ ఎక్కువ చదవాలని ఆశ కలిగి, ఇంకా రిటైర్ అయ్యాం కాబట్టి మళ్ళీ అది నేను కోల్పోయింది ఏంటి, అంతకు ముందు ఉన్నటువంటి అంతటి మందు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కోల్పోయాను. కానీ మరలా నాను పొందుకున్నాను. ఎందుకు పొందుకున్నాను? నాలో మరలా దేవుడు ప్రేరేపించి, నాయన నువ్వు మరలా బైబిల్లో ఉండాలి, లేకపోతే ఇలా నలుగురికి చెప్పాలి అని అన్నగారి ద్వారా హెచ్చరింపబడిన నేను మరలా ఎక్కువ కాలం ఎక్కువసేపు బైబిల్ చదవడానికి ఇష్టపడుతున్నాను. అలాగే మనం ఏదైతే కోల్పోతున్నామో ఏదైతే కోల్పోతున్నామో అది మరలా పొందడానికి మనకి దేవుడు మనకి అవకాశం ఇస్తున్నాడు. ఎలాగంటే ఇక్కడ ఎలీషా దగ్గర ఉన్నటువంటి శిష్యుడు ఏం చేశాడు? ముందు ముందుగా ఏం చేశాడు? ఎలీషా గారిని కూడా కూడా తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళాడు లేదా? ఎలీషా గారిని కూడా కూడా తీసుకెళ్ళాడు. ఆయన అన్నాడు, రండి మీరు కూడా మాతో అన్నాడు. అది ఒక మంచి లక్షణం అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా కార్యం తలపి తలంచినప్పుడు మనం చేయవలసింది ఏంటంటే దేవాది దేవుని మనము ప్రార్థన చేయాలి. ఏ కార్యమైనా సరే, మనం బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏదైనా గృహం కట్టాలన్నా కట్టించుకోవాలన్నా ఏదైనా సరే మనం దేవునితో సహవాసం, దేవునిని మనతో ఉండేలాగా చూసుకోవాలి. అలాంటప్పుడు మనం అద్భుతమైన రీతిలో ఆ కార్యాన్ని మనం చేయగలం అన్నమాట. లేని పక్షంలో దేవుడు మనతో లేనప్పుడు అది ఎప్పటికీ జరగదు. దేవుడు మన పక్షంగా మనతో లేనప్పుడు అది ఎప్పటికీ జరగనమాట. అది ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుడు గ్రహించాడు. గ్రహించి మీరు కూడా మాతో రండి అన్నాడు. మాతో రమ్మన్నప్పుడు ఎలీషా గారు కూడా వెళ్ళాడు. అలాగే రెండవదిగా ఏం చేశాడు ఆయన? రెండవదిగా తన యొక్క గొడ్డలి స్థితి చెప్పాడు. అబద్ధం ఆడలే. అది నేను కొట్టబోయాను, అసలు అది మంచి గొడ్డలు కాదు, అది ఎవరో తెచ్చుకున్నాను, అది మంచిది కాలేదు. కానీ అతను ఏమంటున్నాడంటే, నేను ఎరువు తెచ్చిన గొడ్డలు ఇది, అందులో పడిపోయింది, కాబట్టి మీరే దీన్ని ఏదో చేయాలని ఒప్పుకున్నాడు. తన తప్పు ఏంటది? తన తప్పు ఎరువు తెచ్చుకోవడం తప్పే, ఎరువు తెచ్చుకోవడం తప్పే, కానీ కానీ తన పరిస్థితి అది కాబట్టి అది నేను తిరిగి చెల్లించాలి, తిరిగి ఇవ్వాలి. కాబట్టి అతను ఏమంటాడు? అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చిదనని తెచ్చినదని మొరపెట్టాడు. ఆయన వేడుకున్నది ఏంటంటే అది ఎరువు ఎరువు తెచ్చినది, డాంబికాలు పోలేదు, తన నిజస్థితిని ఒప్పుకున్నాడు. అది నేను చెప్పవలసింది ఏంటంటే ఇక్కడ చెప్పేది మనం గ్రహించవలసింది, తన డాంబికాలు పోలేదు, నిజస్థితిని ఒప్పుకున్నాడు, అది ఎరువు తెచ్చినదని మొర్రపెట్టిన కనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడినని అడిగినప్పుడు అతడు స్థలం చూపించాడు. అక్కడ ఎలీషా ప్రవక్త ఏం చేశాడు? ఎలీషా ప్రవక్త ఒక కొమ్మను నరికి నీటిలో వేసినప్పుడు అది తేలింది. ఆ కొమ్మ ఆ కొమ్మ సిలువకు సాదృశ్యంగా ఉంది. ఆ కొమ్మ సిలువకు సాదృశ్యంగా ఉంది. మనము సిలువ దగ్గరకు వచ్చినప్పుడు సిలువ శక్తి ద్వారా మాత్రమే మనము మన పోగొట్టుకున్నది ఏదైతే ఉందో అది మరలా పొందగలం. ఆ దేవునితో ఉన్నటువంటి సహవాసము మనం ఏదైతే కోల్పోయామో అది మరలా మనం పొందగలము. ప్రియమైన వల్ల అందులో ఓ మాట ఉంటుంది, ఏంటంటే మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు,
మనము పాపముల విషయమై చనిపోయి
మనము పాపముల విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లు
నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు
ఆయన తానే తన శరీరమందు
మన పాపములను మ్రాను మీద మోసుకొనెను
మన పాపములను మ్రాను మీద మోసుకెనెను.
మోసుకొనెను.
ఆయన పొందిన ద ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొందాం.
పొందిన గాయముల చేత మీ మీరు స్వస్థత నొందితిరి.
ప్రియమైన వాళ్ళారా, అదే కొమ్మ అదే కొమ్మ సిలువకు సాదృశ్యముగా ఉంది. ఆ సిలువపై మ్రాను మీద ఆయన మన పాపమును నేను శరీరం మీద వేసుకుని ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది. ప్రియమైన వాళ్ళారా, మరి ఈ చిన్న లేఖన భాగము మన ఆత్మీయ జీవితంలో ఎంతో గొప్పదిగా మనం ఎంచబడింది. ఎందుకంటే ఎలీషా ప్రవక్త గొప్ప దైవజనుడు, ఆయన అనేక అద్భుత కార్యములు చేసినవాడు. ఆ శిష్యుడు గ్రహించడం అంటే ఎలీషా గారి యొక్క శిష్యుడు గ్రహించి అయ్యో అని వేడుకున్నప్పుడు గొడ్డలి తర్వాత మరలా తనకి దొరికినట్లుగా చూస్తున్నాం. అలాగే మన జీవితంలో కూడా ఏదైతే మనం కోల్పోతున్నామో, దేవుని యందు సహవాసము, రక్షణ ఏదైతే మనం కోల్పోయామో మరలా పొందటానికి అవకాశం ఉంది. ఎప్పుడు? దేవుని యొద్దకు, శిలువ యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే మరలా దానిని మనము పొందగలము. దేవుడు ఈ లేఖన మనం మన వినుకుడులో దీవించును కాక. ఆమేన్.